గురించి వార్తలు రాసాం నాని గారిని పెద్ద ఆయన చీ కొట్టారు పో కొట్టారు అని రాసాం వర్కౌట్ కావాలి వాళ్ళ కుటుంబం నుంచి వేరు చేయాలనుకుని ఇప్పుడు అసెంబ్లీలో నన్ను కాన్సన్ట్రేట్ చేసినావు నువ్వు ఇక్కడికి రా మాట్లాడు అసెంబ్లీలో ప్రత్యక్షంగా అందరు చూస్తారు కదా రుజు ఇవి ఇట్లా నువ్వు చూడు నీ భార్య నీ సతీమని అప్టివేట్ ఎలక్షన్ క్యాంపెయిన్ వేసిన అప్టివేట్ ఆ అప్టివేట్ లో చూపించిన ఆస్తులు అమ్మ మైక్ పట్టుకోండి ప్లీజ్ ఆ అప్ లో చూపించిన ఆస్తులు ఇక పట్టుకుండు ఆస్తులు నీకు ప్రకాశం చెరువులు ఎరువులకు అబ్జర్వ్ చేసుకున్నావు చూడు అవి ఏమీ రాయలే ఇంకా ఇది శాంపుల్ నీకు ఇచ్చిండదన్నా ఇక్కడ అప్డివేట్ అని ప్రసవాలు ఇస్తా అండ్ రేపు దీన్ని స్టోరీ చెప్పడానికి సిద్ధంగా ఉంటారేమో ఇంకా చాలా ఆస్తులు మీరు పాత్రికేయులు నమ్మినా నమ్మకపోయినా సాక్ష్యాలు మీకు ఇస్తున్నాం మీ భూమి యాప్ లో వాళ్ళ గురించి సర్చ్ చేయండి వాళ్ళ ఆధార్ కార్డు ఎంటర్ చేయండి వాళ్ళ చరిత్ర మొత్తం వస్తుంది కుటుంబం అంతా నాలుగు వందల ఎకరాలు పేదల భూములు కబ్జా చేసుకున్నది నాలుగు వందల ఎకరాలు లెక్కల్లో ఉన్నాయి ఒకరు కాదు ఇతరు కాదు ఉన్న అందరూ ఇది మీకు మీకు పంచుతాను అండ్ క్యాండిడేట్ గా ఉంది అతను కూడా ఇతను అసలు చెప్పే అవసరం మాన చోట ఒక్క చంద్రగిరిలో కాదు చుట్టూ వడమాలపేట పేట ఏంటి రేణిగుంట పూడిలో ఎన్ని చోట్ల ద్వారా అన్ని ఆస్తులు ఉన్నాయి అవి కూడా అటాచ్ చేశారు ఇది శాంపుల్ ఫేజ్ వన్ నెక్స్ట్ టైం నువ్వు మళ్ళీ ఇలా వస్తా అన్న మళ్ళీ ఇంకోటి తీసుకొస్తా నేను పైకి ఎదుగుతాను తప్ప నువ్వు నన్ను ఏ రకంగా దించలేవు ఇప్పుడు చెప్తాను అన్న ఇంకో నేను పోరాటం దొంగోట్ల వరకే చేశాను మీ పైన ఇప్పుడు కూడా ఆ డే మాట్లాడతాను కంప్లైంట్లు పెడతా ఉంటాను ఎలక్షన్ కమిషన్ ఈ రోజు కూడా కంప్లైంట్స్ చేస్తున్నా ఈ రోజు నుంచి మీ ప్రతి దానిపైన అంటే ఆల్రెడీ నాన్నగారు ఇచ్చారు తుడా ఎంక్వైరీ వేయించారు విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది ఆ భయాన్ని బయటకు వస్తున్నాయి అది ఒక భయం సో ముందే మా పైన అవినీతి వేసే చేయాలి మీ కబ్జాలు మీ ఆస్తుల వివరాలు అన్ని బయటకు వస్తున్నాయి తొందరెందుకు తొందరెందుకు వెయిట్ చేయండి కొద్ది రోజు వెయిట్ చేయండి మీరు లోపలికి వెళ్ళే టైం కూడా వస్తుంది అంటే ఈ రోజు అనుకోని ఈ రోజు ఉంటే మా పెద్ద ఇన్సల్ట్ చేసి అవమానించి డెప్యూటీ సీఎం గారి కుటుంబ సభ్యులు అవమానించిన తొమ్మిది నెలలు మేము వెయిట్ చేయబడి వెంట వెంటనే లోపల పడేసాను పెద్ద విషయంగా మీరు చేస్తారే తప్పుడు అరసలు అలాగా లే చట్ట ప్రకారం చట్టం తన పని తను చేసుకుంటుంది ఎక్కడ కూడా కాస్త ఓటికి పట్టాలి చట్టం తన పని తను ఖచ్చితంగా చేస్తుంది అండ్ మన నాయకులకి అందరికి ఇది నేనేదో భయపడో నేను ఇంట్లో కూర్చోను ఖచ్చితంగా కూర్చోను చెన్న నా పైన రాసేస్తే నేనేదో భయపడబోతానో రోజు ఉందా రైట్ అంటే ఇట్లా కూడా తెగించేసి ఉంటారు మా పెద్దమ్మ పైన దొంగ ఆడియోలు పెట్టారు కదా అట్ట కూడా పెట్టుకోవచ్చేమో ఇది ఏసీబీ ఇచ్చిన రిపోర్టు ఏసీబీ ఇచ్చిన రిపోర్ట్లు ఎక్కడ అతను ఏం చేశాడో అది ఉంది ఎవరు చెప్పారో మీకు రైట్ తెచ్చి చూపించాలి కదా పత్రికలకి ఇయ్యాలి కదా ఇవన్నీ నేను పత్రికలను పంచుతాను ఇప్పుడు మీ చేత కాదని తెలుసు ఏదో ఒకటి రుద్దాలనేది ఆలోచన నేను భయపడను ఇంట్లో కూర్చోను హ్యాపీగా ప్రజల్లోకి వెళ్తాను రేపటి నుంచి నా మీటింగ్స్ మళ్ళా స్టార్ట్ అవుతాయి నేను చేసిన ప్రతి ఒక్కటి నేను మాట్లాడుతూ పోతాను ఇంకా మా లీడర్స్ గురించి ఏం రాసా అందరూ అధికారుల దగ్గర డబ్బులు తీసేశారా మాకు ఇంకేం పని పాటలేదు అనుకుంటా ఉన్నావా బాగా విన్కోవన్న ముప్పై సంవత్సరాలుగా మాకు రూలింగ్ లేదు తెలుగుదేశం అందరు సెల్ఫ్ మేడ్ పీపుల్ ఆస్తులున్నాయి అంతస్తులు ఉన్నాయి ఉన్నాయి కార్లు ఉన్నాయి బిడ్డలు ఎడ్యుకేషన్ ఇచ్చినారు సొంత వ్యాపారాలు ఉన్నాయి రూలింగ్ లేదే ఎగ్జామ్ పా వచ్చిన వాళ్ళు పాసుపు జెండా పట్టుకొని పాసుపు చొక్కా వేసుకొని ముప్పై సంవత్సరాలు ఉన్నారు మా లీడర్స్ నీలాగా కాదు నీలాగా కాదు సెల్ఫ్ మేడ్ పీపుల్ గర్వంగా కాలు ఎగరేస్తాం మేమందరము రోలింగ్ వచ్చి ఏం సంపాదించుకోలే పుట్టినప్పటి నుంచి కష్టపడి ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నారు నేను మా రూపాయి ప్రతి సంపాదించిన రూపాయికి ఖర్చు పెట్టిన దానికి మా దగ్గర లెక్కలు ఉంది కోవిడ్ మీరు చూడొచ్చు డేట్స్ కానీ మ్యూటేషన్స్ కానీ కన్వర్షన్స్ కానీ కోవిడ్ టైంలో అందరు ఇంట్లో కూర్చుంటే ప్రజల సొమ్ముతో పండ్లు కూరగాయలని డ్రామాలు వేస్తా డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉపయోగించుకొని మొత్తం కోవిడ్ టైంలో లో మార్చుకోండి ఆస్తునంత అందరు చిన్న కొడుకు ఏంది పెద్ద కొడుకు ఏంది అందరు ఇంకా వినుకో మా పెద్ద ఆయన పెట్టిన భిక్ష నీ పెద్ద కొడుక్కి మా పెద్ద ఆయన పెట్టిన భిక్షతో తిరుగుతావు మా పైన హత్యాయత్నం చేసి నోడు నువ్వు ఈ పెద్ద లెక్క నీకో వ్యాసాలు రాసేది మానాలు తీసేది ప్రాణాలు తీయాలనుకున్నాడు మానాలు తీసేది లెక్క కానీ ఒక మహిళగా చెప్తా ఉన్నాను చూడు నా ఉసురు నీకు కొట్టుకుంటుంది నువ్వు ప్రతిసారి దెబ్బతీస్తాను భయపడ రాదు ఇక్కడికి నీకు మళ్ళా హెచ్చరించడానికి వచ్చినావు నువ్వు కరెక్ట్ అయిన వాడు అయితే రాయి పబ్లిక్ ఉన్నారు అందరు చూడి ఈ రోజు నువ్వు హీరో అయిపోతావు కదా మా రాజకీయం జీరో కదా రుజువులు ఇస్తే మర్యాద కానీ నీకు అవి ఏం లే నాని గారు ఎన్నంటే కూడా ఇట దొచ్చుకుంటా వస్తా ఉంటారు ఇప్పుడు నేను అన్నా కూడా మీకు ఏం లే ఇట దొచ్చుకోని మళ్ళీ వారానికి మళ్ళా వస్తారు ఏమున్నది మీకు కాబట్టి ఇది ఫేస్ వన్ కొడుకుతో ఒక్కరితే నేను సత్యమని ఆస్తులు చిట్టాలు అప్ చూపించలే కదా ఈ రోజు కొత్త కేసు పెడతా ఎలక్షన్ కమిషన్ కి విచారం చేయమని చెప్తా మనకి ఎన్ని కేసులు ఉంటే అంత హీరోలు ఆడవాళ్ళని ఎంత విమర్శిస్తే అంత ఎదిగిపోతామని సిగ్గు లేదా లేదని అందరికీ తెలుసు అండ్ ఇంకొక మా చెప్తున్నాం ఇక్కడ ఉన్న అధికారులకు అందరికి ఇది మంచి గవర్నెన్స్ మంచి రాజకీయ వ్యవస్థ మంచి అధికారిక వ్యవస్థ ఉంది ఇక్కడ రాష్ట్రంలో ఉంది చంద్రగిరి నియోజకవర్గంలో ఉంది ఏ ఏ అధికారులు ఇక్కడ పనిచేస్తా ఉన్నారో ఆ ఊరు నుంచి ఈ ఊరికి ఈ ఊరు నుంచి ఆ ఊరికి పోయినా మీ హయాంలో పనిచేసిన వాళ్ళే కొద్ది మంది ఇష్టపడి తప్పు చేశారు కొద్ది మంది కష్టపడి తప్పు చేశారు ఐదు సంవత్సరాలు ప్రక్షాళన చేస్తూ ఉన్నారు మారమని చెప్పాం మారినోళ్ళకి ఏసీబీ లేవు మారినోళ్ళ ప్రతి ఒక్కరికి ఏసీబీ రైడ్ జరుగుతుంది అరెస్ట్లు ఇంకా అవుతాయి సో అధికారులు తొంభై ఐదు పర్సెంట్ బ్రహ్మాండమైన సిస్టమ్ ఉంది చంద్రగిరిలో ఎవరు కూడా భయపడకండి ఒకరో ఇద్దరు తప్పులు చేస్తున్నారు సర్దిద్దుకుంటారు మిగతా తొంభై ఐదు మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి ఫాలో ద రూల్ మనం మంచి గవర్నెన్స్ ఇస్తా ఉన్నాం అతను మెయిల్ కి భయపడద్దు అతనికి తెలిసిన ఏకైక విద్య ఎప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అదే అతనికి తెలిసిన విద్య అతను ఫోన్లు తీకండి నా ఫోన్ తీసే దైయ్యమే లేదు ఇక్కడ పిలుస్తుంటే కట్ చేస్తు